we اشتركوا <applause> <applause>

నా ఆ డైరీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా అక్కడ గురించి కూర్చోండి దయచేసి ఉండే వాళ్ళంతా క్లియర్ గా కానీ దయచేసి 兄弟，弟弟。 మహిళాభివృద్ధి జరుగుతుంది అలాగే పేదల అభివృద్ధి జరుగుతుందని మీరందరూ కూడా అలాగే మన జయ జన్మ మాట్లాడాలి జయ జన్మతో మాట్లాడిద్దాం ఈరోజు ప్రకాష్ గారి దంపతులు ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ అంకితం మహిళలకు చేయడం జరుగుతుంది

அந்த <laughs> ரெடி <laughs>